Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి పాము కాకి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే పాము కాకి. ఒకప్పుడు ఒక పెద్ద అడవి పక్కన ఉన్న గ్రామంలో ఒక కాకి జంట ఉండేది. ఆ కాకులు పెద్ద చెట్టులో గూడు కట్టి జీవించేవి. ప్రతి సంవత్సరం వాటికి పిల్లలు పుడితే ఆ గూడు దగ్గరే నివసించే ఒక పాము వచ్చి ఆ పిల్లలని తినేసేది. కాకి జంట ఎన్నిసార్లు అడ్డుకునే ప్రయత్నం చేసినా ఎదురులేకపోయింది. ఒకరోజు ఆడకాకి కన్నీళ్లు కార్చుతూ చెప్పింది, ప్రతిసారి మన గూడు కూలిపోయింది, మన బిడ్డలను ఈ పాము మింగేస్తోంది, ఇక మనం ఎలా జీవించాలి అని. మగకాకి కూడా ఆలోచనలో పడిపోయింది. నిజమే, మనం బలహీనులం, పామును నేరుగా ఎదుర్కోలేము, కానీ ఒక ఉపాయం ఆలోచించాలి. వాటికి మిత్రుడైన ఒక గుడ్లగూబ దగ్గరికి వెళ్ళి తమ బాధను చెప్పాయి. ఆ గుడ్లగూబ అన్నది, బలం కంటే బుద్ధి గొప్పది. పాము గూడు దగ్గరే ఉంటే అది ఎప్పుడూ మీ పిల్లలపై దాడి చేస్తుంది. కాబట్టి దానిని ఇక్కడి నుంచి తరిమేయాలి. ఒక తెలివైన మార్గం చెబుతాను అని గుడ్లగూబ అంది. కాకులు ఆసక్తిగా వినసాగాయి. గుడ్లగూబ చెప్పింది, ఈ గ్రామంలో రాజుగారి ప్యాలెస్ ఉంది కదా, అక్కడ రాణులు స్నానం చేసే సరస్సు ఉంటుంది అని గుడ్లగూబ చెప్పింది. వాళ్ళు బంగారం గొలుసులు, ఆభరణాలు వేసి సరస్సులో ఉంచుతారు. నీవు ఒక ఆభరణాన్ని ముక్కుతో పట్టుకొని పామున్న గూడు దగ్గర వదిలేయి. రాణి సేవకులు దానిని వెతుక్కుంటూ వస్తారు. పాము బయటికి వస్తుంది. కాబట్టి అప్పుడు వాళ్ళు దాన్ని చంపేస్తారు. కాకులు ఆ ఆలోచనకు చాలా సంతోషపడ్డాయి. మరుసటి రోజు కాకి రాణి ఆభరణాల దగ్గరికి వెళ్ళి ఒక బంగారు గొలుసు పట్టుకొని పామున్న గూడు వద్ద వదిలేసింది.
కొద్దిసేపటికి రాణి సేవకులు ఆ గొలుసు కోసం వెతుకుతూ వచ్చారు. వారు గూడు లోపలికి వెళ్ళి చేయి పెట్టగానే పాము బయటకి వచ్చింది. వారు లాగి పామును బయటికి తీసి కర్రలతో కొట్టి చంపేశారు. ఆ రోజు నుంచి ఆ కాకులు ప్రశాంతంగా గూడు కట్టి పిల్లలను పెంచాయి. ఇకపై ఎవరూ వాటిని వేధించలేరు.
నీతి ఏమిటంటే,
బలం కంటే బుద్ధి గొప్పది. కష్టం వచ్చినప్పుడు తెలివిగా ఆలోచించే పరిష్కారం దొరుకుతుంది. దుష్టులు ఎప్పుడూ ఎక్కువ కాలం ఉండలేరు. చివరికి శిక్ష తప్పదు.